సో అందరికీ నమస్కారం అండి. ఇరవై మూడు జిల్లాల ప్రతినిధులందరికీ కూడా, నా తోటి సభ్యులందరికీ అందరికీ నమస్కారం అండి. సో ముందుగా మనం ఈరోజు ఒక శుభదినంగా పరిగణించుకోవాలి. ఎందుకంటే అవుట్సోర్సింగ్ జేఏసీ ఏర్పడటం అనేది నిజంగా ఎప్పటి నుంచో నా కల, ఈనాటికి సహకారం అయింది. అంటే ఒక మంచి వ్యక్తి మనకి చైర్మన్గా ఎన్నుకోవడం మనం అందరం చూసాము. ఎందుకంటే మనలో కూడా ప్రతి ఒక్కరికి జీవోల గురించి ప్లస్ డిపార్ట్మెంట్లో ఏమేమి జరుగుతుందో కూడా మన ఒక్కళ్ళకి ప్రతి ఒక్కరికి తెలియాలి. మన తోటి సభ్యులకు కూడా మనందరం తెలియజేయాలి. సో ఏ అసోసియేషన్ అయినా, ఏ జేఏసీ అయినా, ఏ సంఘమైనా బలంగా నిలబడాలంటే జనబలం కావాలి ఒకటి. రెండోది ఆర్థిక సహాయం కావాలి. ఆర్థిక సహాయం లేకపోతే మనం ఏమి చేయలేము. అది ఏ విధంగా చేయాలనేది మనం అందరం సభ్యులందరితో చర్చించుకొని నిబద్ధతగా ఉండాలి. అంటే మనం ఎట్లా అంటే ఒక బ్యాంక్ అకౌంట్ని అసోసియేషన్ మీద జాయింట్ అకౌంట్ని ఒకటి కంపల్సరీ మనం ఏర్పాటు చేసుకొని ఆ జాయింట్ అకౌంట్ ద్వారా మనం రన్ రన్ చేసుకోవాలి. ప్రతి రూపాయి మిస్యూజ్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైనా ఈ విభేదాలు రాకపోవచ్చు. ఒక డబ్బు విషయంలో సొంత అన్నైనా తమ్ముడైనా డబ్బు విషయాల్లో తేడా వస్తుంది. సో ఆర్థికంగా అసోసియేషన్ ప పటిష్టంగా ఉండాలన్నా ధన సహాయం అనేది కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ విధంగా కూడా ప్రతి ఒక్కరు తోడ్పాటు ఇవ్వాలి. అదేవిధంగా తర్వాత ఇంకా ఇది తాత్కాలిక హడక్ కమిటీ కాబట్టి ఇంకా మన మిగతా సభ్యులందరినీ కూడా మనం యాడ్ చేసుకొని ఎవరైతే మనం టీమ్గా ఫామ్ అవుతున్నామో, ఒకటేనండి, ఏది మన ప్రయత్నం చేయకుండా ఏది రాదు. అది ఎంతవరకన్నా పోనండి, మనం చివరి నిమిషంలో చనిపోతున్నాం అనుకున్నా సరే ప్రయత్నం చేసి చనిపోతే వీర స్వర్గంకి వెళ్తాం. ఇది నా ఒపీనియన్. ఎందుకంటే ప్రయత్నం చేయకుండా ఏది రాదు. మన ఇంట్లో ఉంటే మనకి ఏది రాదు. మనం ఈరోజు మీటింగ్కి వచ్చటం వల్ల, రావటం వల్ల చాలా విషయాలు తెలుసుకోగలిగాం. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అందరూ ఎలా మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు అనేది ఇంట్లో ఉంటే నాకేం తెలియదు. ఇక్కడికి వచ్చాను కాబట్టి కొత్తగా ఎప్పుడు ఇంతకుముందు ఎలా అయితే హ్యాపీగా పార్టిసిపేషన్ చేశానో ఆ విధంగా పా పార్టిసిపేషన్ చేసి మనం ఏదైతే మన చైర్మన్ గారు చెప్పినట్టు మన అన్నిటినీ తీసుకుందాం, ప్రతి ఒక్కరిని కలుపుకుందాం, అందరితో కలిసి నడుద్దాం, మనము నడుద్దాం. చేయి చేయి కలిపితే ఎలా అయితే చప్పట వస్తుందో ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ప్రతి అడుగు ఒక అడుగుతోనే స్టార్ట్ అవ్వాలి. అట్లా అందరిని కలిసి అన్ని జిల్లాల్లో కూడా స్టార్ట్ చేసుకొని మనకి ప్రభుత్వ సంఘ నాయకులతో పాటు వెళ్ళాం. మనల్ని పెట్టుకుంటున్నారు కానీ అక్కడ ఏమీ జరగలేదు. ఎందుకంటే ఇప్పుడు చూశాను, అంతకుముందు కొన్ని జీవోలు వచ్చినాయి, ఇట్లా చాలా ఇబ్బందులు పడ్డాం. మనం అందరం ముందు బయటికి కదిలి రావాలి. కదిలి వచ్చి ఒక కాకి చనిపోతే వంద కాకులు ఎలా వస్తాయో, తప్పుగా అనుకోవద్దు, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అలానే మనం మనుషులు, మనకు అన్ని జ్ఞానం భగవంతుడు అన్నీ ఇచ్చాడు. సో మనం బయటికి రాకపోవడానికి కారణం ఏంటంటే, మనం బయటకు వస్తే మనల్ని తీసేస్తారేమని భయపడుతున్నారు. పది రోజులు చచ్చే బదులు ఒక రోజు అవడం మంచిది. అది నా ఆలోచన, అభిప్రాయం కూడా. అలా మనం చేసుకుంటే గట్టిగా సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు, కరెక్ట్గా మనం సాధించుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఇవన్నీ కూడా విషయాలు వస్తాయి. కంపల్సరీ మనం ఇప్పటి నుంచి మొదలు పెడితేనే అప్పటికి రీచ్ అవుతాం. లేదంటే అప్పుడప్పుడు వెళ్తే టైం అయిపోయిందిగా, మీరు ముందు రాలేదంటారు. కాబట్టి డే వన్ నుంచి మనం స్టార్ట్ చేసుకొని చక్కగా ఫండింగ్ కూడా ఏర్పాటు చేసుకొని బ్యాంక్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసి ప్రాంప్ట్గా ఒక రూపాయి కూడా మిస్యూజ్ చేయకుండా చేయాలని ఉద్దేశంతో మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నా పేరు Anil Kumar, veterinary department. Thank you.